హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మా ఇంట్లో ఉప్మా చేస్తున్నానండి. ఉప్మా అంటే చాలామందికి ఇష్టపడరు కదా ఫ్రెండ్స్. అది చేయాల్సిన పద్ధతిలో చేస్తే ఎవరైనా తినేస్తారు, చాలా బాగుంటుంది. ఉప్మానైతే ఎలా చేయాలో నేను ఏ విధంగా చేస్తానో ఇప్పుడు చూపిస్తానండి. ముందుగా కడాయిలో నూనె వేసి ఉప్మా రవ్వనైతే వేసి ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయే వరకు అయితే రవ్వను వేయించుకొని ప్లేట్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్న దానికన్నా కొద్దిగా నూనె ఎక్కువ వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో అయితే పల్లీలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా కొంచెం వేయించుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలని ఉడికించుకోవాలండి, మెత్తగా ఉడికించుకోవాలి. ఉప్పు వేసి ఉడికించుకున్నారంటే తొందరగా ఉడుకుతాయి టమాటా ముక్కలు అనేవి. ఇలా టేస్ట్కి సరిపోయినంత అయితే ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు అన్నీ మెత్తగా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసుల ఉప్మా రవ్వకైతే నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలండి. ఇది తెల్ల రవ్వ ఉప్మా కాదండి, గోధుమ రవ్వ ఉప్మా. ఎప్పుడు చేసినా మా ఇంట్లో ఈ రవ్వనే చేస్తానండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇలా నీళ్ళనైతే మరిగించుకోవాలి. మనం ఒక గ్లాసు రవ్వకైతే రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. రెండు గ్లాసుల రవ్వకైతే నాలుగు గ్లాసుల నీళ్ళు వేసుకున్నానండి నేను. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత రవ్వ వేసుకొని అయితే కలుపుకోవాలి. స్టవ్ను సిమ్లో పెట్టుకొని అయితే రవ్వను ఉడికించుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. రవ్వనైతే ఉండలేమి లేకుండా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. రవ్వ అయితే చాలా చక్కగా ఉడికి ఉప్మా అయితే చాలా టేస్టీగా రెడీ అయ్యిందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా గోధుమ రవ్వతో ఉప్మా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వతో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు ఎవరికైనా ఉప్మా ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేసి అయితే తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో అయితే ఆవకాయ పచ్చడి వేసుకొని తిన్నారంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదండి, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.